లక్ష్మి గారు, మనం జనరల్గా గరుడ పురాణం గురించి వింటామంటే ఎవరైనా ఇంట్లో ఎవరైనా గతిస్తే కనుక ఒక పదకొండు రోజుల పాటు కూడా గరుడ పురాణం చదువుతూ ఉంటాం. కానీ గరుడ పురాణంలో ఓన్లీ పితృదేవతల గురించే రాయబడి ఉందా, లేకపోతే ఇంకా ఏమైనా ఉంటాయండి దానిలో?
అసలు మనందరికీ ఒక అపోహ ఏంటంటే మొట్టమొదట గరుడ పురాణం ఇంట్లో ఉండకూడదు.
అవునండి, ఆ పేరు వింటేనే భయంగా ఉంటుంది. ఎందుకు?
చక్కగా పెట్టుకోవచ్చు. మరి ఆ గరుడ పురాణం ఉంటేనే కదా, ఇంట్లో ఉంటేనేనా మనకి తెలిసేది, అందులో విషయాలు చదువుకుంటేనైనా తెలిసేది, ఏది చేయకూడదు.
ఏది చెయ్యొచ్చు ఏది
దాంట్లో కేవలం పితృదేవతలకు మాత్రమే కాదు, అందులో మనం చేసేటటువంటి ఏవైతే పనులుంటాయో వాటికి తగ్గ శిక్షలు కూడా ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. ఈ వైతరణి నది దాటాలి అని అంటే నువ్వు అంత ఈజీ కాదు. చాలా నియమనిష్టలతో నువ్వు ముందు ధర్మాన్ని పట్టుకోవాలి. ఆ ధర్మాన్ని గనక నువ్వు పట్టుకుంటే నువ్వు ఈ వైతరణి నదిని తేలిగ్గా దాటుతావు అని చెప్పి ఇటువంటివి చాలా అనేకమైనటువంటివన్నీ కూడా అందులో పొందుపరచబడింది. అయితే ముఖ్యంగా ఈ చనిపోయినప్పుడు ఈ మైల ఏదైతే ఉందో అప్పుడు చదివిస్తారు. ఎందుకని అంటే ముఖ్యంగా కొడుకులు చదివితే మంచిదట. మా తాతగారు చనిపోయినప్పుడు మా పినమామ గారు, మా మామగారు వీళ్ళందరూ కూర్చొని చదువుతూ ఉండేవాళ్ళు. అప్పుడు మేము కూర్చొని వినేవాళ్ళం. ఎందుకు బయట వాళ్ళని పిలిచి చదివించకుండా మీరు కొడుకులు చదివితే ఇంకా మంచిదమ్మా అని అన్నారనమాట. దానికి చెప్పి శ్లోకాలు చెప్తూ దాని అర్థాన్ని అంతా చెప్తూ ఉండేవారు.
కానీ అది వింటే ఒక రకంగా భయం వేస్తుంది లక్ష్మి గారు. ఎందుకంటే బ్రతుకున్నప్పుడు చాలా కష్టాలు పడతాము, పోయాక అంతకన్నా ఎక్కువ కష్టాలు ఉంటాయా అనిపిస్తుంది. నేను విన్నానండి అది చదువుతున్నప్పుడు.
అయితే మనం ఏం అప్పుడు దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది వింటే, ఇది చేయొచ్చు ఇది చేయకూడదు కదా. మనం బేరీ చేసుకుంటాం, ఓ ఈ పని చస్తే చేయకూడదురా బాబు, ఇది చేసామంటే ఇటువంటి పరిస్థితి వస్తుంది అని అని చెప్పడం కోసం అని ముందు మనకి ఇవన్నీ చెప్పారు. మరి చనిపోయినప్పుడే ఎందుకని అంటే ఆ పదకొండు రోజులు మైల ఉంటుంది, అదైతే ఆ కార్యక్రమాలు ఉంటాయి అవంతా చేస్తారు, తర్వాత అంతా కూడా ఖాళీగా ఉంటారు కదా. మళ్ళీ అనవసరమైనటువంటి మాట మాట పెరుగుతుందనో, లేకపోతే కనుక ఆ అమావాస్య నాడు అట్లు పెట్టలేదనో, పౌర్ణమి నాడు పూర్ణాలు పెట్టలేదనో, ఇలాంటివన్నీ వస్తుంటాయి కదండి మాటలు. అటువంటి మాటలు రాకుండా ముందు ముఖ్యంగా ఈ వెండి బంగారాల కోసమని చాలామంది ఇళ్లలో చూస్తుంటాం, చనిపోయినప్పుడే గొడవలు జరుగుతుంటాయి. ఎందుకు వాళ్ళ వయసు కూడా పెద్దదే ఉంటుంది. ఎందుకు అలా జరుగుతుందంటే వీళ్ళకేం తోచకే, ఈ ఆస్తిపాస్తుల గురించి కానీ, వెండి బంగారాల గురించి కానీ, పొలాలు స్థలాల గురించి కానీ, ఈ చనిపోయిన వాళ్ళ బట్టల గురించి కానీ మనకు సిల్లీగా అనిపిస్తుంటుంది. కానీ ఒక రేంజ్లో పోట్లాడుకుంటూ ఉంటారు. నిజంగా చెప్తున్నాను, నేను చాలామంది దగ్గర చూశాను. నేను అనుకుంటా అందుకే మనం పెద్దవాళ్ళు ఇవన్నీ ఏర్పాటు చేసి ఉంటారు. అయితే ఈ పక్కనున్నట్టు ఆ జీవుడు వింటాడు, అక్కడ జీవుడు తిరుగుతూ ఉంటాడు కదా, అందుకని ఈ గరుడ పురాణం అనేది చెప్తారు. ఆ జీవుడితో పాటు మనం కూడా వింటే కాస్త ఈ జీవుడు కాస్త ఇదవుతాడు, జ్ఞానం వస్తుంది మనకి. అంటే మనం ఏమైతే చేయకూడదో ఈ భూమి మీద ఉన్నప్పుడు మనకి జ్ఞానం ఉన్నది కదా. చూడండి, అన్నీ కూడా వెన్నుపూస అడ్డంగా ఉండేవే కదా, నిలువుగా ఉంది ఒక మనిషి. ఈ మనిషి కూడా మొదట్లో నిలువుగా ఉందా వెన్నుపూస?
లేదు, అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఎట్లా ఉంది?
ఉమ్. ఉమ్.
అడ్డంగా ఉంది, అంతేనా?
ఉమ్.
కొంచెం లేచి నడిచే వరకు ఎట్లా ఉంది?
ఉమ్.
అడ్డంగా ఉంది. అంటే అప్పటి వరకు జ్ఞానం లేదు.
ఉమ్.
జ్ఞానం వచ్చిన తర్వాత ఇట్లా నిలువుగా ఉన్నాం, అవునా?
ఉమ్.
నిలువుగా ఉన్నటువంటి వెన్నుపూస, వెన్నుపాము నిన్ను నిలువుగా ఉన్న జీవి ఒకటి ఏంటంటే మానవుడు కదా. కాబట్టి దానికి కొంచెం మనం జ్ఞానంతో ఆలోచించటానికి వీలైనటువంటి జన్మ మానవ జన్మ.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి దాన్ని మనం సత్ దాన్ని ఏమంటారు, సఫలీకృతం చేసుకోవాలి, అవునా?
ఉమ్. అవునండి.
ఏది చేయాలి ఏది చేయకూడదు అని దాంట్లో అన్నీ ఉన్నాయి.
ఉమ్.
అంటే మీరు చెప్పినట్టు కొన్ని వింటే మనకి కొంత భయం వేస్తుంటుంది.
ఉమ్.
భయం వేస్తుందంటే ఏంటి అర్థం అక్కడ? దానికి మనం భయపడుతున్నాం. అంటే అక్కడ ఒక పులి ఉంది, పులి ఉన్నప్పుడు నాకేం భయం లేదని వెళ్తున్నావా, వామ్మో అది మనల్ని ఏం చేస్తుందిరా బాబు అని కొంచెం వెనక్కి వస్తాం, అవునా?
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇది విన్నాం కదా, ఇది విన్నప్పుడు ఏమిటి, ఈ పని చేస్తే ఈ రకమైనటువంటి శిక్ష ఉంది కాబట్టి అది చేయాలనుకున్నా ఒకవేళ అమ్మ వద్దురా నాయను మొన్నే విన్నాం ఈ శిక్ష అనుభవించటం ఎందుకు అని, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క శిక్ష ఉంది కాబట్టి మనం ఇంక వాటి జోలు పోము.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని ఇంట్లో పెట్టుకొని చక్కగా చదువుకోండి అని చెప్పి చెప్తారు పెద్దలు. ఒకప్పుడు అనేవాళ్ళు గరుడ పురాణం పెట్టుకోకూడదు, గరుడ పురాణం పెట్టుకోకూడదు అని.
ఉమ్. ఉమ్.
చక్కగా పెట్టుకోవచ్చండి. పెట్టుకోకపోతే మనకి ఏం తెలుస్తుంది?
ఉమ్.
చచ్చిపోయిన తర్వాత మనకి ఏమైనా తెలుస్తుందా? ఇప్పుడు ఆ జీవుడు సూక్ష్మ రూపంలో తిరుగుతూ ఉంటాడు, ఆ జీవుడు వింటున్నాడని ఆ జీవుడికి తెలుసు, కానీ మనకు తెలియదు కదా, మన కంటికి కనిపించరు కదా.
ఉమ్. ఉమ్. అవును.
మనకి ఇక్కడ జ్ఞానం ఉంది కదా, స్వరపేటికి ఉంది కదా, బయటికి మాట్లాడుతున్నాం కదా.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఏదైనా మంచి ఉందంటే మనం తెలుసుకుందాం, నలుగురికి కూడా చెప్దాం. ఏదైనా పని చేస్తున్నావు, రే వద్దు నువ్వు ఈ పని చేయవాకి, ఈ పని చేస్తే బలానా శిక్ష ఉంటుంది, ఈ శిక్షను అనుభవించాల్సి వస్తుంది, అందుకు వద్దు అని చెప్పి.
ఉమ్.
అంటే ఇక్కడ ఈ పితృదేవతల గురించి ఈ గరుడ పురాణంలోనే కాదండి, ఈ ఆబ్దికాలు మాసికాలు వీటి గురించి, ఈ మహాళయ పక్షాలు వీటన్నింటికి గురించి కూడా ఇంకా ఎల్లాజీయం అని ఉంటుంది.
హుహు.
ఆ ఎల్లాజీయం అనే పుస్తకంలో కూలంకుషంగా రాయబడుతుంది, ప్రతి ఒక్క విషయం కూడా ఉంటుంది అన్నమాట.
హ్మ్. హుహు.
ఈ గరుడ పురాణంలో కూడా ఉంటుంది, దాంట్లో కూడా ఇంకా విస్తారంగా ఉంటుంది అన్నమాట.
హ్మ్.
అది.